ప్రాబ్లం ప్రొటెక్ట్ చేయడానికే పోలీస్ డిపార్ట్మెంట్
ramachandrayadav పర్మిషన్ వారు
సార్ మీరు అక్కడికి వచ్చి
ఉంది.
చనిపోయినా
చూడండి
నేనేం అక్కడ చట్ట వ్యతిరేక
పర్మిషన్ ఇవ్వమని చనిపోయినా
లాండ్ ప్రాబ్లం వస్తుందో తెలుస్తుంది మీరు ఇక్కడ చెప్తే ఎలాగా
కార్యక్రమాలకు వెళ్ళడం లేదు. నేను law and order problem create చేయడానికి వెళ్ళడం లేదు. నేను గొడవ పడ్డానికి వెళ్ళడం లేదు. నేను కత్తులు ఆయుధాలతో వెళ్ళడం లేదు.
బట్ మాకు ప్రివెంటివ్
నేను ఎవరో రౌడీలకు గూండాలకు మద్దతుగా వెళ్ళడం లేదు.
ఏం ప్రైవేట్ సార్ మీరు వైజాగ్లో చెప్పండి ఇది
నేను దౌర్జన్యం చేయడానికి వెళ్ళడం లేదు. కేవలము రైతులకు మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయం కోసము వాళ్ళకు నైతిక
సార్ పోలీసుని
అలాగే అలాగే అన్న ఓకే మేము ఆన్లో ఉంటాం.
మద్దతు ఇవ్వడం కోసమే నేను అక్కడికి వెళ్తున్నాను. ఇందులో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందంటే మాత్రం ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన.
రైట్ సార్ మీ మీ కాదు మీ కాదు జెన్యున్
ఎందుకు సార్ ప్రాబ్లం వస్తుంది
దురదృష్టకరమైన సంఘటన
మీ కాదు
ప్రాబ్లం చూడు ప్రాబ్లం చూడమని
మీరు క్రియేట్ చేస్తున్నారు.
మీ కాదు మీ కాదు జెన్యున్ కావచ్చు సార్ మీ కాదు జెన్యున్ కావచ్చు సార్
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము రైతుల వల్లనో లేదా నా వల్ల రావడం లేదన్నా మీరు క్రియేట్ చేస్తున్నారన్న. ఇదంతా గ- గతంలో గత వారంలో ఇది చేశారు, ఇప్పుడు అదే చేస్తున్నారు.
మీ కాదు జెన్యున్ కాదు క్లియర్ కట్గా క్లియర్ కట్గా కోర్టులో మీరు సార్ కోర్టులో మీరు వేశారు
ఎంత అన్యాయం అని చూడండి, ఎంత అన్యాయమో చూడండి.
మరి మీరు కోర్టుకి వెళ్ళండి సార్ డిపార్ట్మెంట్ నుంచి
పర్మిషన్ కోసం కోర్టులో మీరు వేశారు
పర్మిషన్ కోసం వేసింది
ramachandrayadav గారు
వేసిన తర్వాత
అయిపోయింది.
రాష్ట్రంలో
కోర్టు
మీ సిపికి
ఎక్కడ
పర్మిషన్ ఇచ్చింది
ఇవన్నీ ఎందుకు చెప్పలేదు?
లేకుండానే
అయిపోయిందన్న.
క్లియర్ కట్గా గౌరవ కోర్టు వారు ఆ ఎస్పీ సార్కి డెసిషన్ తీసుకోమన్నారు.
హైకోర్టు వారు క్లియర్ గా డైరెక్షన్
ఆ, మీ ఏసీపీ గారు ఎందుకు
Sir has
ఇచ్చారన్న.
చెప్పలేదండి కోర్టులో
taken decision.
పర్మిషన్
ఆ డెసిషన్
ఇవన్నీ?
డెసిషన్ తీసుకోమని కాదు, గతంలో మూడో తేదీ
తీసుకున్నారు తీసుకున్న తర్వాత మీకు నోటీస్ కూడా సర్వ్ చేయమన్నారు. మీన్
ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెళ్ళండి.
వేసిన రిట్ పిటిషన్ ప్రకారం ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో అలాంటి డెసిషన్ తీసుకోమన్నారు తప్ప మీకు నచ్చినట్టు తీసుకోమని చెప్పి చెప్పలేదన్న.
మీరు తీసుకోలేదని చెప్పి వేశారు. తీసుకోలేదని వేశారు. మీరు మీకు మీ- మీకు
సార్ అక్కడ
కోర్టు ఆ విధంగా నచ్చినట్టు
ప్రాబ్లం దగ్గర డెసిషన్
మత్స్యకారులు చేపలు
చెప్పడానికి చెప్పలేదు.
తీసుకోలేదని మీరు వేశారు, కోర్టులో వేశారు.
చచ్చిపోయి అంగవికలాంగులు పుడుతున్నారు సార్ అక్కడ.
అది రేపటికి ఉంది, రేపటికి ఉంది. గౌరవ కోర్టు వారు
ఆ?
గ- రేపు మీ ఎస్పీ గారు
ఉత్తర్వులు రేపు వస్తే
కరెక్ట్ సార్.
ఏదైతే కోర్టు ఆర్డర్స్ని ధిక్కరణ చేశారో దానికి సంబంధించిన రిట్ పిటిషన్ పర్మిషన్కి సంబంధించి కాదన్న.
అంటే ఇది చేశారనే కదా సార్, పర్మిషన్ ఇవ్వలేదనే కదా మీ కంటెస్టెంట్ కంటెన్షన్.
పర్మిషన్కి సంబంధించి కాదు. ఏది కాక దా- నాకు the- కోర్టు కోర్టు ఆర్డర్కి వ్యతిరేకంగా నాకు ప్రొసీడింగ్స్ ఇచ్చారనే తప్ప నేను వెళ్ళడానికి పర్మిషన్ అని కాదన్న.
పర్మిషన్ ఇవ్వలేదనే కదా. సారీ సార్. సార్ కో- గౌ- గౌరవ గౌరవ గౌరవ
కోర్టు కోర్టు నేను
సార్ కంటెంప్ట్ ఆఫ్
హైకోర్టు వారు
అక్కడికి వెళ్ళడానికి
కోర్టు
ఒక డెసిషన్
పర్మిషన్ అయిపోయిందన్న.
చేశారు ఎస్పీ గారు.
ఒక డే- కాదు సార్ సార్ ఒక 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎస్పీ గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చేశారు, అందుకని కోర్టుకి వెళ్ళాం మేము.
గౌరవ కోర్టు వారు ఒక డెసిషన్ సార్ తీసుకోమని చెప్పి చెప్పారు.
డెసిషన్ ఆ డెసిషన్ కి కండిషన్ ఉందన్న.
Sir has taken decision, sir has taken decision, sir has taken decision.
కండిషన్ ఉంది, చాలా క్లియర్గా కండిషన్ ఉంది.
ఆ డెసిషన్ మీకు కూడా చెప్పారు మీకు ఆల్రెడీ.
ఆ డెసిషన్ తీసుకొని మీకు నచ్చినట్టు తీసుకోమని చెప్పలేదన్న కోర్టు.
ఆ క్రమంలో నోటీస్ కూడా ఇస్తున్నారు.
కరేడులో ఎలా
హైకోర్టు వారు చాలా
అదే సార్
ప్రొసీడింగ్స్ తీసుకున్నారో అలాగే ఉన్నారు
క్లియర్ గా చెప్పారు.
సార్ సార్ మేము తీసుకున్న డెసిషన్
కరేడులో ఎలాంటి పర్మిషన్ ఇచ్చారో అలాంటి పర్మిషన్
సార్ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం
సార్ సార్ మేము
ఇవ్వమన్నారు. మీ
వస్తుంది కూడా కనీసం పోలీస్
తీసుకున్న మేము
ఎస్పీ గారు మీ
డిపార్ట్మెంట్ ఆ
ఒక డెసిషన్ తీసుకున్నాం
ఎస్పీ గారు ఇష్టం వచ్చినట్టు డెసిషన్
ప్లేస్లోకి వెళ్ళి చూసి అక్కడ ఉన్న
సార్.
తీసుకోమని కోర్టు
సిచ్యువేషన్
సార్ మేము తీసుకున్నాం డెసిషన్ సార్ తీసుకున్నారు.
చెప్పలేదన్న. దా- ఆ
మీకు
ఎక్కడికి వెళ్ళారు సార్? అక్కడ
దానిపైన నేను కోర్టుకు వెళ్ళాను.
అబ్జెక్షన్ ఉంటే అబ్జెక్షన్ ఉంటే మీరు మళ్ళీ వెళ్ళొచ్చు సార్.
ఆ డెసిషన్ పైన కోర్టుకు వెళ్ళాను.
అబ్జెక్షన్ ఉంటే మళ్ళీ వెళ్ళొచ్చు. మీరు నోటీస్
మ- మ-
ఏమీ జరగలేదు సార్.
తీసుకోండి.
మ- అది వెళ్ళానన్నా.
మీకు మీకు రైట్
ఇది
నో- అన్న
ఉంటుంది
ప్రభుత్వానికి
అన్న నేను క్రైమ్
మీకు రైట్ ఉంటుంది.
ప్రాబ్లం ఉంటుంది కానీ సార్
చేశానని నేను ఎట్లా ఒప్పుకుంటానన్నా? ఏం
క్రైమ్ కాదు
మీరు
క్రైమ్ చేశానో చెప్పండి.
సార్, సార్ క్రైమ్ కాదు సార్, ఇది ఓన్లీ
చేసింది కానీ
నేను ఏం క్రైమ్ చేశానో చెప్పండి, నేను నోటీస్ తీసుకుంటాను.
ప్రివెంటివ్. పోలీస్ ఉన్నటువంటి పోలీస్ ఉన్నటువంటి ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో మేము మీకు అక్కడికి వస్తే ప్రాబ్లం వస్తుంది, law and order problem create అవుతుందని
Preventive law and order problem వస్తే మీరు
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం
బాగా ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి
చూడాలన్నా, మీరు
ప్రభుత్వానికి వస్తుంది.
కైండ్లీ
సార్ రూమ్ ఖాళీ
సార్
చూడాలన్నా,
చేసేశారు
కైండ్లీ కోఆపరేట్ అని చెప్తున్నాను.
సార్ మీరు రండి సార్ అక్కడ
సార్,
మీరు చూడండి.
శాంతియుతంగా పోరాడుతున్నాం సార్ మేము.
సారు చెక్అవుట్ చేసేశారు, దయచేసి బయటకు
ప్రభుత్వానికి ప్రాబ్లము, ప్రజలకు
ఒక
రండి,
కాదు. లా
రకంగా ఆయన
హోటల్ వాళ్ళని ఇబ్బంది
అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, ప్రభుత్వ
కష్టంతో పంచుకోవడానికి
పెట్టద్దండి.
ప్రాబ్లం ఇది.
వెళ్తున్నారండి. దానికి కాంటాక్ట్ ప్రాబ్లం ఏంటి సార్? మాకు నాకు తెలియక అడుగుతాడు ఆయన.